ఓం Sri Alaghanatha Parabrahmane Namaha. అందరికీ నమస్కారం అండి. నేను మీ స్వాతి. నేను ఈరోజు ఏడు శనివారాల వ్రతానికి కావలసిన శనగపప్పు లడ్డు ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా ఒక గ్లాసు శనగపప్పుని తీసుకొని మంచినీరు వేసి శుభ్రంగా కడుక్కోవాలండి. ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఇలా బాగా నీటిలో ఏదైనా డస్ట్ ఏదైనా ఉన్న ఉన్నట్లయితే శుభ్రంగా మంచినీటితో ఒక రెండు మూడు సార్లు కడుక్కోవాలండి. కడుక్కొని ఆ నీటిని వంపేసుకోవాలి. అలా వంపేసుకున్న తర్వాత మళ్ళీ నీరు వేసి బాగా ఒక రెండు మూడు గంటలు బాగా నానేటట్టు బాగా నానబెట్టుకోవాలండి. శనగపప్పుని బాగా నానాక మళ్ళీ వాటర్ వేసుకొని మళ్ళీ శుభ్రంగా ఆ నానిన వాటర్ తీసేసి మళ్ళీ వాటర్ వేసుకొని మళ్ళీ శుభ్రంగా కడుక్కోవాలండి. తర్వాత మళ్ళీ వాటర్ వేసుకొని ఇంకొకసారి శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న శనగపప్పుని వడుపుల బుట్టలో బాగా వడియబెట్టాలండి. ఏదైనా ఎక్సెస్ వాటర్ ఉన్నా కూడా మొత్తం వెళ్ళిపోయేటట్టు ఒక పది నిమిషాలు బాగా ఇలాగా వాటర్ లేకుండా నీట్గా వచ్చేటట్టు వడుపుల బుట్టలో వేసుకోవాలండి. తర్వాత ఇలా వేసు ఇలా బాగా ఆరిన శనగపప్పుని తీసి మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని గుర్తుపెట్టుకొని కొంచెం వాటర్ వేసుకొని ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాదండి, కొంచెం గరుకు గరుకుగా ఉండేటట్లు పేస్ట్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకున్న శనగపిండిని మనము ఒక బటర్ పేపర్ మీద లేదా ప్లాస్టిక్ కవర్ మీద నెయ్యి రాసి చిన్న చిన్న చపాతీలాగా వత్తుకొని మనము బాణల్లో లేదా ఒక ప్యాన్ మీద నెయ్యి రాసుకొని మనం చేసుకున్న ఈ శనగపిండి చపాతీ చిన్ని చపాతీ లాంటి పిండిని బాగా రెండు వైపులా కాల్చుకోవాలండి. చూసారు కదా, ఇలాగా బాగా రెండు వైపులా చపాతీని నెయ్యి వేసి బాగా కాల్చాలి. శనగపిండి చపాతీని ఇలా నెయ్యి వేసి బాగా కాల్చాలి. మనకి నెయ్యి ఎంత బాగా వేస్తే అంత బాగుంటుందండి. బాగా వేసి రెండు వైపులా బాగా దూరగా వచ్చేటట్టు రెండు వైపులా ఈ శనగపిండి ఉండని బాగా కాల్చాలండి. కాల్చాక దీనిని బాగా చల్లార్చాలి. సో మనం తీసుకున్న దానికి ఒక రెండు మూడు ఉండలైతే అవుతాయి. రెండు మూడు చిన్న చిన్న చపాతీలాగైతే అవుతాయి. సో వాటన్నిటిని బాగా చల్లారబెట్టి ముక్కలుగా చేసి మిక్సీలో వేసి పొడిగా చేసుకోవాలండి. మీకు ఎంత ఇదిగా పొడిగా కావాలనుకుంటే అలా చేసుకోవచ్చు. మరి కొంచెం లావుగా కావాలంటే లావుగా, లేదా పల్చగా కావాలనుకుంటే పల్చగా. ఇది మనకి సన్నటి లడ్డు వస్తుంది కదండి, అలా రావడానికి చాలా బాగుంటుంది. సో తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే మనం ఇది శనగపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో చక్కెర తీసుకొని ఒక గ్లాస్లో కొంచెం చక్కెర తడిసే విధంగా నీళ్లు వేసుకుంటే చాలండి. నీళ్లు వేసుకొని ఒక కడాయిలో వేడి చేసుకోవాలి. తీగపాకం వచ్చేలాగా చేసుకోవాలి. తీగపాకం వచ్చాక సో అలాగే మనం ప్యారలల్గా ఇంకొక కడాయిలో మనం చేసుకున్న శనగపిండిని ఇంకేమన్నా పచ్చివాసన ఉన్నట్టు అనిపిస్తే కొంచెం నెయ్యి వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలండి. సో అలాగే మన ఇంకొక వైపు మన చక్కెర పాకంని కూడా చూసుకుంటూ ఉండాలి. చక్కెర పాకంలో కొద్దిగా యాలకుల పొడి, నేను ఈ యాలకుల పొడిలో కొంచెం పచ్చకర్పూరం కలిపానండి, స్వామివారికి ఇష్టమని. సో పచ్చకర్పూరం కలిపిన యాలకుల పొడి కొంచెం వేసి, మనం కావాలంటే డ్రై ఫ్రూట్స్ కూడా వేసి వేయించుకోవచ్చండి. నేను శాంపుల్కి చేసుకుంటున్నాను కాబట్టి ప్రజెంట్ కొంచెమే చేశానండి. ఇలా బాగా తీగ చక్కెర పాకం బాగా తీగ పాకం వచ్చాక చూసుకో చెక్ చేసుకోవాలండి. చూశారు కదా, ఇలా తీగ పాకం వచ్చాక మనం స్టవ్ కట్టేసేయాలి. సో మనం ఈ చక్కెర పాకాన్ని ఇలాగా శనగపిండిలో వేసి కలుపుకోవాలి, లేదా శనగపిండిని చక్కెర పాకంలో వేసి కలుపుకోవచ్చు. ఇలా కలుపుకొని బాగా ఇంకా కొంచెం నెయ్యి అది వేసుకొని మనము చక్కెర పాకం బాగా శనగపిండిలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. కలుపుకొని బాగా నెయ్యి అది వేసుకొని ఇంకా కొంచెం పచ్చివాసన చక్కెర పాకం బాగా కరిగేలాగా నెయ్యి బాగా కలిసేలాగా మొత్తం బాణట్లో సెట్ కొంచెం సేపు వేయించుకున్న తర్వాత దించేసి వేడి మీద ఉన్నప్పుడే మనం ఉండలు చుట్టుకోవాలండి. చూడండి, నేను కొంచెం చక్కెర గడ్డగా చేసి వేస్తున్నాను. అక్కడక్కడ మనకి లడ్డూలో కలకండ తగులుతుంది కదండి, అలా తగలడానికి అలా తగిలేటట్టు వచ్చే విధంగా చేశాను. సో చూసారు కదా, ఇలా వేడి మీద లడ్డూలు చుట్టేసుకుంటే స్వామివారికి ఎంతో ప్రీతికరమైన శనగపిండి లడ్డు బూందీతో పని లేకుండా చేసుకోవచ్చు. మనం నానబెట్టిన శనగపిండిని శనగపప్పుని ఎండబెట్టి మనం బూందీ లడ్డు కూడా చేసుకోవచ్చండి. ఇదైతే చాలా నాకు చాలా సులభంగా అయిపోయింది, అందుకని ఈ పద్ధతి ఈ పద్ధతిలో చేశాను. నా వీడియో చూస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదములండి.